అంటే మచ్చిలేసం ఎక్కడుందో ఎవరికూ తెలియదు ఏ బాధ వచ్చినా సరే ఎవరు పట్టించుకుంటే వరకు ఒక జట్టి లేపడము వలసలు వెళ్ళిపోతామండి జట్టి లేకపోవడము వలసల కారణం జట్టి లేపడము మాకు జట్టి లేదండి మేము జట్టి లేదు జట్టి లేకపోవడము వలసలు వెళ్ళి కోట్లు మిగులుతేతి చేతి కోట్లు మిగులుతాడు మాకు కుక్క కన్నా ఏనమండి మా చూస్తారు ఇరవై అలాంటి పరిస్థితులు కూడా మెట్టుకొని వచ్చి మా దరిద్రం కొలు దొరికిపోయారండి ఆ రోజు దొరికిపోవడం వల్ల పద్నాలుగు నెలలు వరణాసును ఆ జైల్లో ఉండిపోయారు నా ఇంట్లో నా భర్త ఇద్దరు కొడుకులు దొరికిపోయారు నా ఫ్యామిలీ ఇదంతా నా ఫ్యామిలీ నా మామ కొడుకు నా తమ్ముడు నా త నా అన్న కూతురు నా ఎన్నో లల్లుడు మొత్తం తొమ్మిది మంది నా ఫ్యామిలీ దొరికిపోతే గవర్నమెంట్ మొత్తం ఆదుకుందండి మాకు ఎవ్వరు కూడా ఆశారు అందరు కూడా ఆదుకున్నారు సినిమాలలో రాజకీయం కోసం ఆడరంట రాజకీయంలో కొత్త సినిమా వాళ్ళు కోడుకోరంట మాకు హైదరాబాద్ పిలుస్తారు అంతే దేని పిలుస్తారు మాకు మీ కథ రాసుకున్నాము మీరు వచ్చి నిలబడితే మాకు సంతోషం పిలుస్తారు మాకు చాలా మంది చల్లలు ఏం పెట్టారు సార్ మాకు ఏ గవర్నమెంట్ అంతే ఫస్ట్ దొరుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండేది పాదయాత్రలో రాజంలో కలిసాం జగనన్నకి జగనన్న కలిసి చేతిలో చెయ్యేశారు జగనన్న నాకు నీకు ఎంత మాత్రం మూడు నెలలు వస్తే మన ప్రభుత్వం వస్తుంది మీకు గుడిపిస్తామన్నారు చేతులు చెయ్యిన బిస్తాడు జగనన్న ఆ మాట భకాలు గుడిపించి ఆధార్ కార్డు చప్పున పదిహేను మనిషికి ఐదు లక్షలు అప్పుడు ఇచ్చాడు జగనన్న జగనన్న జీవితాన్ని ఫోటో పెట్టుకొని పూజించుకుంటాను తెల్లారి జగన్ అన్న ముఖం చూస్తాను ఈ రోజు వాళ్ళు తీసుకొస్తే ఈ రైటర్లు సినిమా హీరోలు కథలు తీశారండి గవర్నమెంట్ ఉంటే మేము ఉన్నామండి మాకు సిపరి ఎంపీ గారు చంద్రశేఖర్ గారు మా ఊరు సర్పంచ్ మూ శ్రీరాములు గారు మూశ్రీరాములు కూతురు పేరు మర్చిపోయాను కానీ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడి విజయశాఖ మంత్రితో మాట్లాడింది మా సర్పంచ్ కూతురు మా సర్పంచ్ కూతురు శ్రీరాములు రామారావు వాళ్ళ తమ్ముడు పేరు అందరూ కూడా జిల్లాలో ప్రెసిడెంట్లు అందరూ మాకు ఆదుకున్నారండి మేము ఎక్కడికెళ్ళి ఆడాలని చూసి మాకు గౌరవించి మాకు ఇంతవరకు తీసుకెళ్ళి ఢిల్లీ వరకు తీసుకెళ్ళి మంచులో బాధపడ్డాను ఇద్దరు పిల్లలతో బాగోలేక అందరూ బయటకు వెళ్తే రూమ్లో ఒక్కదాన్ని పడుకున్నాను అందరు చుట్టూ బాస్ తెలియ తెలియందని నేను ఒక రూమ్లో పడుకున్నాను ఒక్కదాన్ని బాగలేక అలాంటి పరిస్థితి మాతో ఆదుకుంటారు మా ఊరు సర్పంచ్ మూగు శ్రీరాములు గారు ఆవిడ కూతుర ఈవిడ పెళ్ళి అయిపోయింది కానీ ఆవిడ భాషలో మాట్లాడి మా అందరూ రప్పించింది వాళ్ళకు వాళ్ళకు రుణపడు ఉందాం మేము ఈరోజు తెరమా సినిమా చూపించారంత కారణం ఏంటి మా జగనన్నదే రియల్ హీరో మా జగన్ అన్న రియల్ హీరో అంతే మా జగనన్న వల్ల వచ్చాము ఇక్కడికి మనిషి ఐదు లక్షలు ఇచ్చారు జగన్ అన్న సినిమాలోటు రాజకీయ టాపిక్ తేవద్దన్నారండి నేను ఎందుకని నోరు మూసుకొని ఉన్నాను ఈ రాజకీయంలోకి సినిమా టాపిక్ తేరండి అలాగని ఊరుకోనండి ఈ రోజు సినిమా రిలీజ్ అయిపోయిందా ద్రాలు పొద్దున జగన్ అన్న యాత్ర ఇప్పుడు ఏం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు భయంలో ఉంది ఇన్నిసార్లు మర్చిపోయాస్తా మరి ఇంతవరకు అయ్యలేదు ఏడు కూడా అమలు చేయలేదు చంద్రబాబు నాయుడు ఎందుకు జగన్ అన్న మూడు మాసాలు గెలుచున్నాడు అందుకు అమలు చేస్తాడు జగన్ అన్న ఒక్క మాట కూడా రాక అన్ని చాలా లోటు ఇవ్వండి అన్ని టీవీలోటండి ఒక ఆర్ధ పడే బాధ మరొకరు రాకూడదు పాకిస్తాన్ మరొకరు దొరకకూడదు అందరూ హ్యాపీనెస్గా ఉండాలా అందరు బాగుండాలి కోరుకుంటాను నేను మా జగన్ అని నేను ఉన్నాను మా జగన్నా గు ఉన్నా నాకు జై జగన్